చూడండి ఫ్రెండ్స్, కువైట్లో బాగా చలిగా ఉంది ఫ్రెండ్స్. తెల్లారి 8 టైం అయితే కనుక ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా చలిగా ఉంది. మేమైతే మార్కెట్కి వెళ్తున్నాము కూరగాయలకి. అందుకనేసి తెల్లారితోనే పోతే ఎవరు జనాలు ఉండరనేసి తెల్లారితోనే తీసుకెళ్తున్నాడు మా బాబా. తర్వాత ఇంకొంచెం పొద్దుకి వెళ్ళామనుకో 10, 11కి ఫుల్గా జనం ఉంటారు. మళ్ళీ నాకు వంటకు టైం అయిపోతుంది. అందుకనేసి పాపని స్కూల్లో వదిలేసి వచ్చాడు. తర్వాత నన్ను కూరగాయలకి వెళ్తుంటే నేను వస్తానంటే తీసుకెళ్తున్నాడు అనమాట. మా ఇంటి దగ్గర నుంచి చూడండి కారు ఎక్కాం. మా ఇంటికాడ నుంచి రోడ్డు మొలకో తిరిగే అనమాట. ఇది చూడండి దగ్గరే మా ఇంటికి జమియా. ఈ రోడ్డు కూడా చూపిస్తున్నాను, అందుకనేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను అక్కడ జమియాలోకి వెళ్ళాక కూరగాయలు కూడా చూపిస్తాను, కుదిరితే గనక చూడండి ఎలా ఉంటాయో. వచ్చేసామైతే జమియాకి. చూడండి ఇక్కడ జిబెన్ జైతూన్ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు తెల్లారితో బ్రేక్ఫాస్ట్ తింటారనమాట, రీయూక్ అని అంటారు. టిఫిన్కి తినేటివి అనమాట ఏడుండేటివన్నీ. ఇవి తీసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ఇవి తీసేసుకొని ఇంకా అలాగే లోపలికి వెళ్ళి కోబోసులు లేవు, అవి తీసుకునేసి కూరగాయలు తీసుకుని వెళ్ళాలన్నమాట. మా బాబా ఉన్నాడు, అందుకని తొందర తొందరగా వీడియో కుదిరిన కాడికి తీస్తున్నాను అనమాట. చూడండి ఇవైతే ఇప్పుడు ఇవి ప్యాక్ చేస్తుంటే ఇవి తీసాను అనమాట. ఇంకా అలాగే ఇవి అయిపోతేనే ఇంకా లోపలికి వెళ్ళాలి, వెళ్తున్నాము తీసేసుకుని. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ టిఫిన్కి తినేటివి అనమాట కువైట్ వాళ్ళు. సరే ఫ్రెండ్స్, ఇక్కడ కూరగాయలకు వెళ్ళే దారిలో ఊరగాయ బాటలు ఉన్నాయి. నేనైతే మామిడికాయ ఉందని చూస్తే మన ఇండియా ఆవకాయ ఊరగాయ లేదు, టమాటా ఉంది, తర్వాత ఉసిరికాయ ఉంది. ఉసిరికాయ బాటిల్ అయితే తీసుకున్నాను. ఇంకొచ్చేసాం కూరగాయల కాడికి. చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు, వంకాయలు, కూరగాయలు అయితే ఈరోజు అన్నీ ఫ్రెష్గా చాలా బాగున్నాయి. తెల్లారితోనే వచ్చేసాం కదా ఫ్రెండ్స్, అందుకనేసి చూడండి ఇక్కడ మన ఇండియా కూరగాయలు కూడా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. నేనైతే పెద్ద చిక్కుడుకాయలు, కాకరకాయలు, వంకాయలు, తర్వాత క్యాబేజీ, తర్వాత పచ్చి మామిడికాయలు తీసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి కొత్తిమీర, పుదీనా వాళ్ళకి కావాల్సినవి కూడా తీసుకున్నాను, పెద్ద పచ్చిమిరపకాయలు అవన్నీ ఇంకా అన్నీ తీసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకైతే కనుక నేనైతే పచ్చి మామిడికాయలు కూడా ఉన్నాయి తీసుకున్నాను అనమాట. ఈరోజైతే కూరగాయలు అన్నీ ఉన్నాయి, కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇంకా నాకు కావాల్సినటువన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకైతే ఇంకా అక్కడ బిల్లు వేయించుకొని వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా మా బావ తొందర పెట్టేస్తున్నాడు చూడండి. ఇంకా అందుకని నేను తొందర తొందరగా తీసేసుకున్నాను అనమాట. ఒకటి ఉండి ఒకటి లేకుండా ఇప్పుడు బయట అయితే వచ్చేసాము. అవి అక్కడ పనిచేసే అతను తోసుకొని వెళ్తున్నాడు బండి, మావే సామాన్లు అనమాట కార్ దగ్గరికి. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవి ఇంకా కార్లో పెట్టేసుకుని ఇంకా అతను పెట్టేస్తాడు, నేనేం ఎత్తుకు రాలేదులే, అతనే తీసుకొచ్చాడు. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ లోపల పెట్టేసుకొని ఇంకా నేనైతే కార్ ఎక్కుతున్నాను. ఇంకా వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళే దారి కొద్దిగా చూపిస్తాను, చూసేయండి. ఇంటికి వెళ్ళాక నేను ఏమేమి తెచ్చుకున్నానో కూడా మీకు కూడా చూపిస్తాను. నేను చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ వెళ్ళలేదు, అందుకని ఈరోజు వెళ్ళాను. నాకు కావాల్సినటువన్నీ ఏం లేవు అనేసి.
వాళ్ళు తెచ్చేది మనకు చెప్తే వాళ్ళకి అర్థం కాదు, తేరు. అందుకని నేనే వెళ్ళాను అనమాట. దో అక్కడ జమియా కనుంటే దో మా ఇంటి దగ్గరికి వస్తున్నాం చూడండి. చాలా దగ్గరే ఫ్రెండ్స్, బండిలో వెళ్తే 5 నిమిషాల్లో వెళ్ళిపోతాము. ఒక 2 దవర్లు తిరిగితే చాలు అనమాట, దగ్గర అనమాట మాకు పెద్ద జమియా. ఇంకా నడిచి కూడా వెళ్ళిపోవచ్చు, కాకపోతే కారులో వెళ్తారు వీళ్ళు. ఇంకా ఇంటికైతే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము, దగ్గరలోనే ఉన్నాం అనమాట. ఒక దవర్ తిరిగేసినాం కదా, ఇంకొక దవర్ తిరిగేస్తే మా ఇల్లు వచ్చేస్తుంది అనమాట, దగ్గరే అనమాట. ఇది రోడ్డు అనమాట. చూడండి, అది స్కూల్ అనమాట. మా ఇంటి దగ్గర స్కూల్ ఉంది, అది ఆడపిల్లకాయలకి స్కూల్ అనమాట అది. ఇక్కడ ఇంకా ఇప్పుడు ఈ దవర్ తిరుగుతున్నాం కదా, ఇంకా మా ఇంటికాడికి నేరుగా వచ్చేస్తాం అనమాట. వచ్చేదైతే వచ్చేసాము దగ్గరికి, ఇంటికాడికి కూడా వచ్చేసాము అనమాట. చూడండి, మా ఇంటి ముందర ఇలా ఉంటుంది. చూడండి, చాలా ప్రశాంతంగా. చూడండి, ఇంటికాడ మా ఇంటి ముందర అన్నమాట ఇది. బయట వచ్చేసాము, ఇంటికాడికి వచ్చేసాము. కార్ దిగి తీసాను అనమాట. అతనేమో ధోనియాలో పనిచేస్తాడు, కాశ్మీర్ అతను అనమాట. ఇప్పుడు అవన్నీ సరుకులు దించుతున్నాడు. మా ఇంట్లో ధోనియాలో పనిచేస్తాడు. ఇవన్నీ ఇప్పుడు తెచ్చి ఇక్కడ పెట్టేశాడు. చూడండి, ఏమేమి ఉన్నాయో అన్నీ తెచ్చేసుకున్నాము. కూరగాయలన్నీ నాకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వాళ్ళకి చెప్తే తేవట్లేదని నేను చాలా రోజులైంది వెళ్ళి, అందుకని నేనే ఈరోజు వెళ్ళాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. ఇదైతే నాకు చాలా ముఖ్యం ఫ్రెండ్స్, నేను ఇది లేకపోతే అస్సలు ఉండలేను. ఇంటికి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్ళేదాన్ని అనమాట, అది అలవాటు అయిపోయింది. ఈ టిఫిన్ ఆ కాఫీలు అద్దుకొని తినడానికి అదైతే నేను తింటానని అది తెచ్చుకున్నాను. నాకు కావాల్సినవి చూసారు కదా, ఏమేమి కావాల్సినవి. పచ్చి మామిడికాయలు చూడండి, చిక్కుడుకాయలు అన్నీ తెచ్చుకున్నాను అన్నమాట. కూరకైతే నాకు ఇంక ఈ నెలంతా ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, కూరగాయలు అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట, వెళ్ళాను కాబట్టి. ఇదో చూడండి, చిక్కుడుకాయలు పెద్దవి, మన ఇండియా చిక్కుడుకాయలు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ నెస్కాఫీ ఇదైతే ఒక ప్యాకెట్ తెస్తే 2 నెలలు వాడుకుంటాను భద్రంగా ఫ్రెండ్స్. అది ఎప్పుడన్నా బేస్తవారం శనివారం నేను టిఫిన్ తిన్నప్పుడు ఆకలి అయితే అది కాఫీ అదైతే తిందామని అది తెచ్చుకుంటాను అనమాట. అప్పుడప్పుడు అది తీసుకున్నాను. ఇంకా చూడండి, ఇవి మన ఇండియన్ నూడిల్స్ అనమాట. ఇవి తీసుకొని వచ్చాను ఒక చిన్న ప్యాకెట్, ఎప్పుడైనా చేసుకోవడానికి, వాళ్ళు తింటారులే. తర్వాత ఇదో ఇవి బిర్యానీ మసాలాలన్నీ వాళ్ళకి చెప్తే అర్థం కాదు ఫ్రెండ్స్, అందుకని నేను వెళ్ళాను కదా, అందుకని నేను తెచ్చుకున్నాను అనమాట. చూడండి, స్టార్ పువ్వు, జాపిత్రి అవన్నీ నేను బిర్యానీ ఆకు, ఇంకా మిరియాలు లవంగాలు అలాంటివి తెలుస్తాయి, ఇలాంటివి తెలియవు. చింతపండు ఒక ప్యాకెట్, నాకు చింతపండు అవసరము, వాళ్ళకేం అవసరం లేదు, నేనే రసం పెట్టుకుంటాను అప్పుడప్పుడు, అందుకనేసి. తర్వాత చూడండి, ఉసిరికాయ బాటిల్ తెచ్చుకున్నాను అనమాట.